శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్. శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్. శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్. శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్.
ayodhya భవ్య దివ్య రామ మందిరంలో కొలువు తీరనున్న శ్రీరామచంద్రుని దర్శించుకునేందుకు భక్తులు దేశం నలుమూలల నుంచి సిద్ధమవుతున్నారు. భారత రైల్వే భక్తుల కోసం ప్రత్యేక రైలు సర్వీసులను ఏర్పాటు చేసింది. ఇక విమాన సర్వీసులు కూడా అందుబాటులోకి రానున్నాయి. మరోవైపు కొందరు భక్తులు శ్రీరామ దర్శనం కోసం సైకిల్ యాత్రను చేపడుతున్నారు. కర్ణాటక బీదర్ నుంచి కొందరు యువకులు ayodhya రామజన్మభూమికి సైకిల్ యాత్రగా బయలుదేరారు. ఆరవ రోజున తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాకు చేరుకున్న యువకులకు ఎమ్మెల్యే పాయల్ శంకర్ స్వాగతం పలికారు.
శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్. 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 శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్.
కర్ణాటక బీదర్ నుండి బయలుదేరిన 11 మంది యువకుల cycle yatra ఆరవ రోజున ఆదిలాబాద్ చేరుకుంది. వీరికి పట్టణంలోని శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠం వద్ద ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ స్వాగతం పలికారు. వారి ప్రయాణ విశేషాలను అడిగి తెలుసుకున్నారు. ప్రపంచం నలుమూలల నుండి రామభక్తులు అయోధ్యకు చేరుకుంటున్నారని, వారందరికీ శ్రీరాముని ఆశీస్సులు సదా ఉంటాయని అన్నారు. మఠం పీఠాధిపతి యువకులను ఆశీర్వదించి ముందుకు సాగనంపారు. జనవరి 22న అయోధ్యలో జరిగే ప్రతిష్టాపన కార్యక్రమానికి ఆదిలాబాద్ నుండి బయలుదేరే భక్తుల కోసం ప్రత్యేక రైలు అలాగే బస్ సర్వీసులను ఏర్పాటు చేయనున్నామని ఎమ్మెల్యే తెలిపారు.
ఈ ప్రపంచంలో, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ అనుమానాలు వచ్చే విధంగా అనేక మంది మాట్లాడినారు. అసలు రామ జన్మభూమి అయోధ్యల నిర్మాణం అవుతుందా, దానికి తేదీ ఎవరు చెప్తారు, సమయం ఎవరు చెప్తారు అని అనేక విధాలుగా ఈ దేశంలో మెజార్టీ అయినటువంటి హిందువులని భయభ్రాంతులకు గురి చేసే విధంగా రకరకాల మాటలు మాట్లాడినటువంటి వాళ్లకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భవ్య మందిర నిర్మాణం పూర్తయి వచ్చే నెలలో ఆ యొక్క రాముని దర్శనం చేసుకోబోతా ఉన్నాం.
ఇంటికి వస్తున్నా, వినాయక చవితి ఉంది. ఇంటికి నీకు ఫోన్ చేస్తాను.
అదేవిధంగా ఆదిలాబాద్ నుండి కూడా ప్రత్యేకమైనటువంటి రైళ్లు ఏర్పాటు చేసి ఇక్కడి నుండి కూడా ayodhya రామ దర్శనానికి కొన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం. ఏది ఏమైనా అందరం సంతోషించేటటువంటి రోజు జనవరి దగ్గర పడ్డది కాబట్టి ఇప్పటికే ayodhya నుండి అక్షింతలు కూడా రావడం జరిగింది. గ్రామ గ్రామాన ఊరేగింపు కూడా, అక్షింతలు ఊరేగింపు కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారు.